Hi friends, welcome to our channel. ఈరోజు నాగుల చవితి కదా. మేము మా నాగుల చవితికి ఎలా పాలు పోస్తామంటే, మేము పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటానికి ముందే ఇంట్లో చలిమిడితోటి నాగ నాగేంద్ర స్వామి పడగను తయారు చేసుకుంటాము. రాత్రి పుట్టే బియ్యం నానబెట్టేసుకొని పొద్దున్నే మిక్సీ వేసుకొని బెల్లంతో చలిమిడిలాగా చేసి ఇలా చలిమిడితోటి నాగుపాము పడగ చేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ ప్లేట్లో ఉంది చూడండి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని ప్లేటుకి అలంకారం చేసుకుంటాము నాగేంద్ర స్వామికి. అలా అలంకారం చేసుకొని మేము పుట్టు పాలు పోసుకుంటాము. మళ్ళీ తర్వాత ఇంట్లో పోసుకున్న తర్వాతే వెళ్ళాలనుకుంటే పుట్టకు వెళ్ళి పోసుకుంటాము, లేకపోతే ఇంట్లోనే పోసేసుకుంటాము. ఎక్కువగా ఇప్పుడు పుట్టకు వెళ్ళి టైం ఉండట్లేదు కదా, మేము ప్రతి సంవత్సరం ఇలానే పోసుకుంటాము. అదిగోండి ఇలా చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వడపప్పు, పానకం, చలిమిడి, ఆవు పాలతోటి స్వామిని పూజించుకొని పుట్టలో పాలు పోసుకుంటాం. ఇలా పాలు పోసుకుంటాం. కొంతమంది అయితే ప్రతిమను నాగేంద్ర స్వామి ప్రతిమ పెట్టుకొని చేసుకుంటారు. మా ఇంట్లో మేము ఇలానే పోసుకుంటాము. మేము చిన్న ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఇంతే అలవాటు. మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపించేసేస్తాను. Thank you.
Nagumaiah నీవెంత పుణ్యుడు ఓ నాగుమయ్య, పదివేల దండాలు ఓ నాగుమయ్య, కైలాసవాసములు ఓ నాగుమయ్య, ఈశ్వరుని దేహమున ఓ నాగుమయ్య, భూషణము అయితివి ఓ నాగుమయ్య, బ్రహ్మపట్టణమందు ఓ నాగుమయ్య, బ్రహ్మహస్తమునందు ఓ నాగుమయ్య, మానవ మానవుల జీవితాలో నాగుమయ్య, వ్రాసేటి గంటంబు ఓ నాగుమయ్య, అయి ఉంటివి దేవ ఓ నాగుమయ్య, నాగలోకమునందు ఓ నాగుమయ్య, నాగులకు రాజువై ఓ నాగుమయ్య, రాజ్యంబు చేయుచు ఓ నాగుమయ్య, ఉంటి విశేషుడా ఓ నాగుమయ్య, చరచరములు కలిగి ఓ నాగుమయ్య, జంతుకోటి గల ఓ నాగుమయ్య, భూమి అంతువు దేవన ఓ నాగుమయ్య, భూమి కున్న గుంగ పన్నెండు శిరసుల ఓ నాగుమయ్య, భూమి కృంగకుండ ఓ నాగుమయ్య, శిరసుల మోపితివి ఓ నాగుమయ్య, ఎంత ఉపకారివి ఓ నాగుమయ్య, మత్స్యలోకమునందు ఓ నాగుమయ్య, మానవుల రక్షణలు ఓ నాగుమయ్య, చేయుటకు నీవు ఓ నాగుమ ఓ దేవ చేయుటకు ఓ దేవ ఓ నాగుమయ్య, భూమిపై పుట్టలు ఓ నాగుమయ్య, సృష్టించుకుంటివి దేవ ఓ నాగుమయ్య, పుట్ట కోనల్లోన ఓ నాగుమయ్య, నివాసమయ్యుండి ఓ నాగుమయ్య, నీ పూజ చేసేటి ఓ నాగుమయ్య, స్త్రీ పురుషులకు దేవ ఓ ఓ నాగుమయ్య, వరములు ఇత్తువు ఓ నాగుమయ్య, కాకాని క్షేత్రమున ఓ నాగుమయ్య, మానవుల రక్షణకు ఓ నాగుమయ్య, వెలసితి విశేషుడా ఓ నాగుమయ్య, నీ పూజ చేసేటి ఓ నాగుమయ్య, పుణ్య దంపతులకు ఓ నాగుమయ్య, సంతాన బలములు ఓ నాగుమయ్య, ఇస్తుంటివి దేవ ఓ నాగుమయ్య, ఎంత దయ ఉన్నది ఓ నాగుమయ్య. నీ భక్తి పూజలు ఓ నాగుమయ్య, ఆత్మలోపల నేను ఓ నాగుమయ్య. తలచితిని చింతనను ఓ నాగుమయ్య, తలచితిని చింత నీకు ఓ నాగుమయ్య. శోష సంతోషములు కలిగే ఓ నాగుమయ్య. పదివేల దండాలు పదివేల దండాలు ఓ నాగుమయ్య, నిన్ను దూషించిన ఓ నాగుమయ్య. నేత్ర దృష్టి దప్పు ఓ నాగుమయ్య, నిన్ను పూజించిన ఓ నాగుమయ్య. కోటి లాభములు గల్గు ఓ నాగుమయ్య, సిరి సంపదలు గల్గు ఓ నాగుమయ్య. కొలలేని భోగాలు ఓ నాగుమయ్య, కలుగును శేషుండ ఓ నాగుమయ్య. నిన్ను హింసించిన ఓ నాగుమయ్య, దుష్టజనులకు దేవ ఓ నాగుమయ్య. ఎన్నాళ్లకైనను ఓ నాగుమయ్య, పగబట్టి వారిని ఓ నాగుమయ్య. బాధలు కలిగించి ఓ నాగుమయ్య, పట్టి చంపుదువు నీవు ఓ నాగుమయ్య. సజ్జనుల పాలిట ఓ నాగుమయ్య, వరములు ఇచ్చేటి ఓ నాగుమయ్య. వరదేవతడువు నీవు ఓ నాగుమయ్య.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పాపకర్మములందు ఓ నాగుమయ్య, పామువై ఉన్నావు ఓ నాగుమయ్య. పుణ్యకర్మములందు ఓ నాగుమయ్య, పుష్పమాలికవై ఉందువు ఓ నాగుమయ్య.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యాం నమః.
నీ మహ మహిమలు తెలియ ఓ నాగుమయ్య.
సమస్త దేవతాభ్యాం నమః.
వందనము శేషుడా ఓ నాగుమయ్య, మానవుల రక్షణలు ఓ నామ నాగుమయ్య.
కర్పూరానంద నీరాజనం ఇతి సమలింగం. కర్పూరానంద నీరాజనం నీరాజనం సమర్పయామి.
సేయుటకు ఓ దేవ ఓ నాగుమయ్య, కృష్ణానది ఒడ్డున ఓ నాగుమయ్య.
నమః పార్వతీపతే హర హర మహాదేవ్.
మోపిదేవిలోన ఓ నాగుమయ్య, వెలసియుంటివి దేవ ఓ నాగుమయ్య. మానవుల రక్షణలు ఓ నాగుమయ్య, శేషు సేయుటకు శేషుడా ఓ నాగుమయ్య.
కొబ్బరి మొక్క, చలిమిడి, కొబ్బరి ముక్క, అరటిపండు, వడపప్పు.
కాకానిపురమున ఓ నాగుమయ్య, వెలసినట్టి దేవ ఓ నాగుమయ్య. నీ పూజ చేసిన ఓ నాగుమయ్య, పడతులందరి పాపాలు ఓ నాగుమయ్య పారిపోవును దేవ ఓ నాగుమయ్య.
ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యాం. ఓం నా పుట్టింటి తరఫు, నా అత్తింటి తరఫు, నా తరఫు అందరికీ ముక్కులు, చెవులు అన్నీ అవయవాలన్నీ సక్రమంగా ఉండాలి.
సంతాన బలములు ఓ నాగుమయ్య, కోరేటి స్త్రీలకు ఓ నాగుమయ్య. పాపకృత్యములతో ఓ నాగుమయ్య, బాధలు బాధలు గల స్త్రీలు ఓ నాగుమయ్య.
నువ్వు మా మీద దయ చూపించాలి.
ఆదివారము నాడు ఓ నాగుమయ్య, పడతలు పూజించి ఓ నాగుమయ్య. నిన్ను వరముల వరములను ఓ ఓ నాగుమయ్య కోరుచుంటిరి దేవ ఓ నాగుమయ్య. వారి రోదనలు విని ఓ నాగుమయ్య, వరములను ఇచ్చెదవు ఓ నాగుమయ్య. నీ మహిమ తెలియదు ఓ నాగుమయ్య. నందనము నా వందనము శేషుడా ఓ నాగుమయ్య, జోహారు శేషుడా ఓ నాగుమయ్య. నిన్ను ఈ రీతిగా ఓ నాగుమయ్య పొగడిన వెంకట ఓ రామ ఓ నాగుమయ్య. సుబ్బారెడ్డి దేవ ఓ నాగుమయ్య, ఏ ప్రొద్దుగా పాడు ఓ నాగుమయ్య. నా వంశమందున ఓ.